హాయ్ అండి అందరికీ. తిరుమలలో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అందులో కొన్ని మన ఛానల్లో కూడా కొన్ని వీడియోలు అప్లోడ్ చేశాను. ఈరోజు మీ అందరికీ kumaara dhara theerdam గురించి చెప్తున్నాను. ఏడాదికి ఒక్కసారి మాత్రమే పాల్గొన మాసం పౌర్ణమి మఖ నక్షత్రం రోజున మాత్రమే దర్శనం ఉంటుంది. ఇది చక్కగా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక ఈ ఈ కుమార తీర్థానికి ఈ papanashanam dam మీద నుంచి రావాల్సి ఉంటుందన్నమాట. papanashanam dam వరకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి నడకతోనే నడకదారి, అక్కడి నుంచి నడిచి వచ్చే వాళ్ళందరికీ, లోపలికి నడిచే వాళ్ళందరికీ మినిమం ఇది ఒక మూడు కిలోమీటర్లు లోపలికి ఉంటుందన్నమాట. మూడు కిలోమీటర్ల వరకు అయితే నడవాలి. కాకపోతే అవి రాళ్ళల్లా, చెట్లల్లా, గుట్టలల్లా అలా నడవాల్సి వస్తుంది అన్నమాట. ఇంకా అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చక్కగా యాత్ర చేసే వారందరికీ నీళ్ళు, టిఫిన్లు, పులిహోర పొట్లాలు అవన్నీ చక్కగా సదుపాయాలన్నీ ఏర్పాటు చేశారనమాట. చక్కగా వాళ్ళు ఇక ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఇక చక్కగా నడుస్తున్నారు. ఇలా చెట్ల నుంచి అలా ఒక కిలోమీటర్ అంత వరకు నడిచిన తర్వాత అక్కడ పసుపుధార డ్యాము, అంతకుముందు వెళ్ళిన వాటర్ అవన్నీ రాళ్ళు, మొత్తం రాళ్ళే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మొత్తం డ్యామ్ కట్టేశారు. డ్యామ్ పూర్తిగా నిండిన తర్వాత వాటర్ వచ్చే వాటర్ కూడా వస్తూ ఉంటాయి. అది ఇంకా వర్షాకాలము, ఇది ఎండాకాలం కావడంతో ఇంకా అక్కడ అసలు వాటర్ ఏం లేవు. ఇక ఆ రాళ్ళ మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి. అసలు ఎంతమంది ఈ ఈ కుమారధార తీర్థానికి పది సంవత్సరాల్లో పిల్లల్ని కానీ అరవై సంవత్సరాలు పైబడిన వారికి కానీ అనుమతి లేదు. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరంగా రాళ్ళ నుంచి, గుట్టల నుంచి వెళ్ళాల్సి వస్తుంది కనుక వాళ్ళ అలా వాళ్ళు నడవలేరు కనుక వాళ్ళకి అనుమతి లేదనమాట. పైగా ఐదు గంటల నుంచి పదకొండున్నర వరకే లోపలికి అనుమతి, ఆ తర్వాత అనుమతి లేదు. ఆ ఐదు నుంచి పదకొండు గంటలన్నర వరకే ఎంతమంది వేలాది మంది భక్తులు వచ్చారనమాట అప్పటికే. ఇలా ఆ స్వామివారి దర్శనానికి ఎంతమంది, కొందరు చెప్పులు లేకుండా, కొందరు చక్కగా అసలు ఎంత బాగా స్వామివారి govindha నామాలు స్మరణ చేసుకుంటూ నడుచుకుంటూ వస్తున్నారనమాట. ఇంకా అసలు ఇది ఈ శేషాచలం అడవిలో ఎలా ఈ కుమార ద్వారా ఏ ధార
ఈ సంవత్సరము కుమారధారకు ఆరు వేల మందికి పైగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారనమాట, స్నానాన్ని ఆచరించి.
అయితే ఈ స్థల పురాణం ఏంటంటే, పూర్వము బ్రహ్మ బ్రహ్మచేత వరం పొందిన తారకాసుడనే రాక్షసుని కుమారస్వామి సంహరిస్తారనమాట. అయితే ఆ కుమారస్వామికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందంట. అయితే ఈ పాపం నుంచి నన్ను ఎలా విముక్తిని చేస్తావని, ఎలా అవుతుందని శివయ్యని అడిగారట తండ్రి అయిన శివుణ్ణి. అయితే తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఇప్పుడు కుమారధారగా పిలిచే ఈ theertham దగ్గర వెళ్ళి తపస్సు చేయమని చెప్పారనమాట. అక్కడికి వెళ్ళిన కుమారస్వామి అష్టాక్షరి మంత్రంతో తపస్సు చేస్తగా విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యారనమాట. అప్పుడు ఆ theertham కుమారధార తీర్థంగా పేరు పొందిందనమాట. అలా అక్కడ కుమారస్వామికి బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి కలిగిందనమాట. అక్కడే ఇంకా స్వామివారిని విగ్రహం ప్రతిష్ఠించి అక్కడే అందరూ పూజలు చేస్తారనమాట. స్వామివారి దగ్గర పైనుంచి పడే ఆ తీర్థాన్ని కొందరు అభిషేకం చేసి చక్కగా అలంకరించి పూజలు అవి చేస్తూ ఉంటారు. ఇది అసలు ఈ ఎంత సాహసమైన ఆ యాత్ర, ఆ చుట్టూ ఆ తాళ్ళు పట్టుకొని జాగ్రత్తగా దిగాలి. ఎంతమంది భక్తితోటి ఓం వెంకటేశ, edu kondalavaadu, govindha govindha అనుకుంటూ ఎంత బాగా అలా స్మరణ చేసుకుంటూ దిగుతూ ఉన్నారనమాట అందరూ. కానీ అక్కడికి వెళ్ళినాక ఈ ఇంత కష్టపడి వెళ్ళిందంతా అసలు మాయమైపోతుంది అనమాట. అసలు ఆ ప్రకృతి సౌందర్యము, ఆ అసలు అసలు అంతా చూస్తే ఆ జలపాతాల చప్పుడ, ఆ ప్రకృతి సౌందర్యము ఇవన్నీ. అయితే ప్రతి సంవత్సరము ఈ తుంబుర theertham కూడా ఉంటుందన్నమాట. అయితే ఈసారి మాత్రము kumaara dhara theerdam అనమాట. చాలామంది తుంబూరు theertham అనుకుని వచ్చారని చాలామంది చెప్పారు. తర్వాత వచ్చిన తర్వాత మఖా నక్షత్రం ఉండటంతో ఈసారి ఇప్పుడు ఇక్కడ కుమారధారకి జరుగుతున్నాయన్నమాట ఉత్సవాలు. ఇంతమంది అసలు నీళ్ళన్నీ అలా ఆ రాళ్ళ నుంచి అవన్నీ ఇట్లా ఎలా వచ్చాయి చూడండి అన్నీ. ఎంతో జాగ్రత్తగా దిగాలి, ఎక్కాలి. చాలామంది దర్శనాలు అయిపోయి మళ్ళీ వస్తూ ఉన్నారు కూడా. అడుగు అడుగున పోలీస్ సిబ్బందితో చక్కగా అన్నీ చక్కగా చూసుకుంటున్నారు పోలీసు వాళ్ళు, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వచ్చిన ప్రయాణికులు, వచ్చిన భక్తులందరికీ. ఇక అందరూ ఒకరి అంద అంతమంది వెళ్ళడానికి సమయం చాలా ఎక్కువ పడుతుంది కనుక కొంతమందిని అలా ఆపుతున్నారు కాసేపు. అలా కొంచెం కొంచెం సేపు కొద్దిసేపు ఆపుకుంటూ అలా కొంతమందిని పంపిస్తూ ఉన్నారనమాట.
పచ్చని కొండలు, గుట్టలు, రాళ్ళు, అసలు ఎంత బాగుంది కదా. కానీ చాలా శక్తి ఉండాలి, ఎనర్జీ చాలా ఉండాలి, పైగా అదృష్టం కూడా ఉండాలి ఆ దర్శనం చేసుకోవడానికి. హాయిగా చాలామంది అయిపో దర్శనం అయిపోయింది, వచ్చేస్తున్నారు కూడా. మొత్తం అలా రాళ్ళన్నీ తేలేసాయి మొత్తం. ఇక వర్షాకాలం ఇదంతా ఇంకా వాగు వెళ్తూ ఉంటుంది.
పది గంటలైంది వచ్చి ట్రెక్కింగ్ దీనికోసం.
ఎప్పటికైతే ప్రస్తుతం ఎండాకాలం కనుక ఎంత ఎండాకాలమైనా అక్కడ kumaara dhara జలపాతము ఎంత బాగా దుంకుతుందంటే చాలా స్పీడ్గా, అసలు ఇంత ఎండలో కూడా ఆ kumaara dhara అలా ప్రవహిస్తూ ఉంది. ఈ మన ఛానల్లో కపిల theertham ఉంది, చక్ర theertham ఉంది. కపిల theertham పోయినసారి ఎండాకాలము అసలు నీళ్ళు చాలా తక్కువగా పైనుంచి చిన్న జలపాతం చిన్నగానే వచ్చిందనమాట అలా. కానీ ఇక్కడ మాత్రము మా అబ్బో చాలా స్పీడ్గా దొంగుతుంది పైనుంచి. చక్కగా అందరు స్నానాలు చేసుకుంటూ బాటిళ్ళలో నీళ్ళు పట్టుకుంటూ అలా వెళ్తున్నారనమాట. ఇంకా కాసేపు ఇంకా అలా కాసేపు కాసేపు అలా కూర్చోబెట్టి కొందరు వెళ్ళిన తర్వాత ఇంకా కొందరిని అలా పంపిస్తూ ఉన్నారనమాట. కానీ ఎంతమందిని పోలీస్ వాళ్ళు పాపం చాలా కష్టపడ్డారు వీళ్ళందరినీ సరిగ్గా మెల్లగా ఒకరి తర్వాత ఒకరిని పంపించడానికి. ప్రతి అడుగు అడుగున సెక్యూరిటీ మొత్తం చాలా జాగ్రత్తగా. అక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఎలా నిల్చున్నారు అక్కడ పోలీసులు. సుమారు అరగంట సమయం అయినా పడుతుందని అందరినీ అలా కూర్చోండి అని, నీడ కూర్చోండి అని చెప్తూ ఉన్నారు. అందరూ చక్కగా వచ్చి ఎంతమంది చూడండి అసలు. అందరికీ ఒకటి వెళ్ళి కుమారదే kumaara dhara తీర్థంలో స్నానం ఆచరించి ఆ కుమారస్వామి దర్శనం చేసుకొని రావాలి.
మా కూర్చోండి అమ్మా, అలా కూర్చోండి మా నీడలో. మా కూర్చోండి అమ్మా, చాలా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. Minimum one hour పడుతుంది.
అసలు చుట్టూ ప్రకృతి చూడండి ఎంత చక్కగా, చెట్లు, చెట్ల నీడ, ఆ చల్లని వాతావరణం, అక్కడ చెట్ల నీడ, పైనుంచి ఎండ, కానీ చెట్ల పైనుంచి ఎండ ఉన్న అసలు ఎంతమంది యూట్యూబర్స్ ఎంత చక్కగా ప్రతిదీ వీడియో తీసుకుంటున్నారు అంట. ఎన్ని కొండలు గుట్టలు, ఆ చిన్న చిన్న గుంతలలో ఆ వాటర్ని కూడా ఎంత బాగా యూట్యూబర్స్ మంచిగా వీడియో తీసుకుంటూ ఉన్నారనమాట. సంవత్సరానికి ఒక్కసారి కదండి, మన ప్రేక్షకులందరికీ చూపించడానికి ఎంతోమంది యూట్యూబర్స్ ఎన్నో రకాల వీడియోస్ పెట్టారనమాట. కానీ ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో అక్కడున్న తాళ్ళు పట్టుకొని వీడియో తీసుకుంటూ నడవడం అన్నది ఉన్నది చూసారు, చాలా డేంజర్. ఇంకా లోతైన మూడు వందల అడుగుల బావి లోప లోపలికి నిటారుగా దిగాలి. ఇక అది ఓ చేతిలో కెమెరా పట్టుకొని, ఓ చేతిలో ఆ నిటారు బావిలో ఒక చేత కెమెరా పట్టుకొని, ఒక చేతిలో తాడు పట్టుకొని అసలు ఎంత డేంజర్గా దిగుతారంటే బాబా అసలు చాలా. అదొకటే ఇక్కడ అదంతా ప్రయాణం అంతా ఒక ఎత్తు, ఇక్కడ ప్రయాణం అంతా ఒక ఎత్తు, ఆ లోపల మూడు వందల అడుగులు నిటారుగా దిగడం ఒక ఎత్తు. కానీ ఆ దిగంగానే కానీ ఆ దిగంగానే అందమైన ప్రకృతి అసలు మనకి స్వాగతం పలుకుతుందన్నమాట. ఆ చుట్టూ అసలు తెల్లటి రాళ్ళు, ఆ వాటి మీద చక్కగా పచ్చటి ఆకులతో చెట్లు, ఆ కొమ్మలు, చిన్న చిన్న మొక్కలైతే ఆ గుట్ ఆ గుట్టల నిండా చిన్న చిన్న చక్కగా ఆ ఆకులతో ఉన్న ఆ అందమైన మొక్కలు చూస్తే అయితే ఎంత ముద్దుగున్నాయి అవన్నీ. అసలు ఆకు అది చూస్తే అయితే ఇంకా అసలు అబ్బా ఎంత అద్భుతమైన స్థలం అసలు ఎవరు కనుక్కున్నారు అనిపిస్తుంది కదా. ఆ ఆ భగవంతుడే ఇక్కడ ఈ theertham ఉందని తెలియజేశారట.
ఇంత లోతుకు, ఇంత దూరంలో, ఇంత లోతుకు ఇక్కడ ఒక ఇలాంటి theertham ఉందని తెలుసుకోవడం చాలా కష్టం కదా. అలా తెలుసుకోవాలంటే స్వామివారి కృప ఉండాల్సింది. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆ రాళ్ళు, ఆ నీళ్ళది మొత్తం మధ్యలో నీళ్ళు ఉన్నాయి గుంతలాగా, సైడ్ల నుంచి రాళ్ళ మీద మెల్లగా వెళ్ళాలి. చెప్పులు చేతిలో పట్టుకొని జాగ్రత్తగా జాగ్రత్తగా చెప్పులు చేతిలో పట్టుకొని మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ నడవాలి. రాళ్ళలో ఎంత జాగ్రత్తగా మెల్లగా నడుస్తున్నారు చూడండి. చుట్టూ ఆ కొండలు చూడండి, ఎంత బా ఎంత బాగున్నాయి కదా అసలు. బా. ఇక అక్కడి నుంచి ఇక ఎక్కేసరికి ఇక తర్వాత మనకు తర్వాత ఈ మూడు వందల అడుగుల లోతున్న లోయ వస్తుందన్నమాట. అది దిగాలి. అది దిగ ఆ లోయ దిగగానే ఇక మనకి కుమార తీర్థ దర్శనం జరుగుతుంది. కుమార తీర్థ దర్శనం జరుగుతుంది అన్నమాట. చూడండి ఎంత బాగా అసలు చుట్టూ ఆకులతో తోరణాలు కట్టినట్టే ఉంది కదా అసలు చుట్టూ. ఎంత బాగా ఎంత బాగా కుమారధార జలపాతం దుక్కుతుంది చూడండి. ఇంత ఎండాకాలమైనా కదా చక్కగా అక్కడ లైన్ బై లైన్ అందరినీ వెంట వెంటనే స్నానాలు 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 అలా చేయగానే అలా పక్కకు పంపించేస్తున్నారు. స్నానాలు చేయగానే అలా పక్కకు పంపించేస్తున్నారు. ఎంత ఫాస్ట్గా దుంకుతుంది చూడండి వాటర్.
ఈ ఇప్పుడు ఈ రాళ్ళ ఇక్కడ ఇక్కడనే కుమారస్వామి వారి విగ్రహం ఉందన్నమాట. ఈ రాళ్ళ దగ్గరని కుమారస్వామి విగ్రహం ఉంది. అందరూ చక్కగా నీళ్ళు కూడా పట్టుకొని వెళ్ళి ఆ స్వామివారికి అభిషేకం కూడా చేస్తున్నారు. అందరూ చక్కగా నీళ్ళు కూడా పట్టుకొని వెళ్ళి అందరూ అభిషేకం కూడా చేస్తున్నారు.
చుట్టూ ఆ ఆకులు చూడండి ఎంత బాగున్నాయి అసలు మొక్కలు, చిన్న చిన్న మొక్కలు గుట్ట నిండా, కొండల నిండా, కొండల నిండా. అలా స్నానాలు చేసేసుకొని స్వామివారి దర్శనానికి స్వామివారి దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడి నుంచి స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ వెనక్కి మనం ఎలా వచ్చామో అలా అలా జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. ఇదండి kumaara dhara theerdam. ఎలా ఉంది? ప్లీజ్ నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.